ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఈడ మంచి బిగ్ సైజు ఉన్న సేద్య పెద్దలు అయితే రైతు పట్టుకొచ్చిండు. గిరక బండ్లు లాగినా అంట ఇవి. ఏమున్నాయి రేటు? దా ఇట్లా రా, మధ్యలో ఉండు లేకుంటే. ఏమున్నాయి రేటు? 2,20,000 రేటు చెప్తున్నారు. 2,20,000. ఎవరన్నా అడిగిరే మరి? ఎంత అడుగుతుండ్రు? 2 లక్షలు అడిగినరు. నువ్వెంతున్నావు మరి? 1.90 అయితే ఇస్తావు. ఊరేది మనది? మక్తల్. పక్కలే ఊరు? అనుగొండ, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా నుంచి వచ్చిండు. ఏం పేరు? సురేష్. ఎన్ని ఏళ్ళ నీతో ఉండేటివి? 2 నెలలే. మళ్ళీ అప్పుడే అమ్ముతున్నావు? ఇంకో దానికి జత దొరికినందుకు అమ్ముతున్నావు. ఏం పేరు నీ పేరు? సురేష్ అంటే. నెంబర్ చెప్పు ఒకసారి. 6303 24 చెప్పు. 67 70. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ సురేష్, అనుగొండ సురేష్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.